ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం చీటికి మాటికి పొట్టకు పని పెడితే ఏమవుతుందో తెలుసుకుందాం. ఇలా చెప్తే అందరికీ అర్థమయ్యేవారు ఉండొచ్చు, కానీ కొంతమందికి అర్థం కాదు ఈ పదాలు. ఇటొచ్చి అటొచ్చి ఏదో ఒకటి నోరు ఆడిస్తూ ఉంటారు. అది చీటికి మాటికి అంటారు. ఇది నూటికి తొంభై ఐదు మందికి తొంభై ఎనిమిది మందికి ఉన్న అలవాటు. అంటే మనకు అసలు ఇట్లాంటివి ఏమీ ఒక నియమాలు ఉండవు కదా. ఇది ఇప్పుడు పడితే అప్పుడు తినకూడదు, ఇప్పుడే తినాలి, దీన్ని ఇంకోసారి తినాలి, ఈ టైంలో ఇది తినకూడదు, అసలు ఆలోచనలో కూడా రావు మనకి విషయాలు. అంటే అలా మనకి అలవాటైపోయింది అంతే. కానీ ఏమీ చదువుకొని మీ తల్లులు తండ్రులు తాత ముత్తాతలను అడగండి, అసలు దేవుడు ప్రసాదం పెట్టినా నేను చూశాను ఎన్నో వందల మందిని తీసుకుని అట్లా పెట్టుకునేవారు. ఆహారం తినేటప్పుడు మళ్ళీ ఇంకోటి ఏదో తింటున్నాం కదా అప్పుడే దీన్ని కలిపి తినేవారు తప్ప విడిగా నోట్లో పడేసేవారు కాదండి. ఇది వెనకటి రోజుల్లో ఇలాంటి మంచి మంచి విషయాలు చాలా బాగా ఉండేవి. కానీ ఈ రోజుల్లో ఎవరిష్టం వాళ్ళది, ఎవరి అభిరుచులు వాళ్ళు అట్లా వెళ్ళిపోతూ ఉంటాం. మరి రకరకాలుగా ఇన్ని సమస్యలు వస్తున్నప్పుడన్నా మనం ఆలోచించకపోతే ఎలా, మారకపోతే ఎలా ఆలోచించండి. మరి మన పొట్ట రెండు లీటర్ల పరిమాణం గల సంచి, దీనికి మనం ఆహారం సరిపడా వెయ్యాలి. ఇంత శరీరానికి రెండు లీటర్ల సంచి ఎందుకు ఇచ్చాడంటే అంత తింటే కానీ ఇంత శరీరానికి శక్తి రాదు అని దానికి ట్యాంక్ అనమాట, ఆయిల్ ట్యాంక్ లాగా. ఇప్పుడు చూడండి, మోటార్ సైకిల్కి ఏడెనిమిది లీటర్లు పట్టే పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది, లారీకి నాలుగు వందలు ఐదు వందల లీటర్లు పట్టే ట్యాంక్ ఎంతో ఉంటుంది, వాహనానికి తగ్గట్టు ట్యాంక్ ఉంటుంది. అందుకని దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి? ఇంత పొట్టకి ఆహారం వేసినప్పుడు సరిపడా వెయ్యండి. జీర్ణక్రియ స్టార్ట్ అయ్యింది అంటే మన పొట్టలో ఆహార పదార్థాలను అరిగించడానికి మన శరీరములో శక్తిలో సగభాగం పొట్టకొచ్చేస్తుంది. అంటే రక్తము, ప్రాణవాయువు ముప్పై శాతం సుమారుగా పొట్టకెళ్ళిపోతుంది భోజనం చేశాక అరిగించటానికి. మన రక్తంలో ఫిఫ్టీ పర్సెంట్ రక్త ప్రసరణ అక్కడికి వెళ్ళిపోతుంది. మన ఎనర్జీలో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఎనర్జీ భోజనం చేశాక పొట్టకెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం తిన్న ఆహార పదార్థాలని ఈ మెతుకుల ముక్కల్ని పిండి పిండి చేయాలి, రసంగా మార్చాలి. మరి అంత మారాలి అంటే మీరు చేత్తో పట్టుకున్న పలుకు తగలనంత సన్నగా జీర్ణం చేసేయాలి.
గ్లూకోజ్ పౌడర్ నీళ్ళల్లో కలిపితే కరిగిపోయి ఎలా ద్రవంగా మారిపోయి పౌడర్ రూపం ఉండదో, మీరు తిన్న అన్నము కూరలు ఇవన్నీ కూడా అరిగిపోయాక గ్లూకోజ్ నీళ్ళల్లాగా మారాలి. అంటే అంత చిన్న అణువులుగా నీళ్ళలాగా మీ ఆహారం మారాలి అంటే ఎంత జీర్ణం చేయాలో ఒక్కసారి ఆలోచించండి. అందుకని మన రక్తము, శక్తి, ప్రాణవాయువు ఇవన్నీ సగభాగం ఆహారం తిన్న తర్వాత నుంచి అరిగేంత వరకు అక్కడే పనిచేస్తుంటాయి. అందుకని మీరు తినేదేదో ఒకసారి తినేసి మళ్ళా ఆకలి వేసే వరకు మళ్ళా మధ్యలో ఆడించుకొని ఉంటే మంచిది. కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే ఒకసారి తినేసి ఆహారం అరిగి చివరికి అయిపోతుండగానే ఆకలి అవ్వదు, కానీ ఈ మధ్యలో ఎవరో ఇదిగో నా బర్త్డే అండి, ఇదిగో స్వీటు, ఇదిగో నాకు ప్రమోషన్ వచ్చిందండి, ఇదిగో కేకు, ఏదో ఇట్లా అంటుంటారు. అది తీసుకుని నోట్లో వేస్తారు. ఇంత చిన్నదానికి మళ్ళీ పొట్ట ఆన్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ పొట్టలో ఆహారం రెండు మూడు గంటలైంది ఇంతకుముందు పడి, అది ప్రేగుల్లోకి వెళ్ళి అక్కడ అరుగుతూ ఉంటుంది. ఫైనల్గా అక్కడ కూడా డైజెషన్ అయితే జీర్ణక్రియ పూర్తవుతుంది. కానీ మనకి ఇంకా ఆకలి అవ్వటల్లా, కానీ ఎదుటివారి మర్యాద కోసమో ఏమో అనుకుంటారనో మనకి కాలక్షేపానికో అంత స్వీట్ మొక్కో అంత కేకో ఇంత హాటో ఏదో ఒకటి పడేస్తాం. ఇంత పదార్థం వెళ్ళి రెండు లీటర్ల జారులో పడింది అంటే మీ పొట్టనేమంటున్నా నేను, టూ లీటర్ జార్ అంటున్నా, రెండు లీటర్ల పరిమాణం గల సంచి కదా. మరి ఇంత పెద్ద పొట్టని ఇంత చిన్న దానికోసం మీరు ఆన్ చేయటం ఎలాంటిది అంటే, అరిగించటం కొరకు మీ ఇంట్లో లీటరు రెండు లీటర్ల మిక్సీ జార్లు ఉంటాయి రుబ్బుకోవటానికి. అంత జార్లో మీరు ఒక స్పూనుడు మినప్పప్పు వేసి తిప్పండమ్మా, ఏమవుతుందో ఇప్పుడు చెప్పండి. అంటే అందరూ చెప్తారు నలగదండి అని. మరి నాలుగు రెక్కలుండే ఫ్యాన్ లేకపోతే రెండు రెక్కలుండే ఫ్యాన్లు ఆ మిక్సీలో ఉంది, అంత కొన్ని ఒక నిమిషానికి కొన్ని వేల సార్లు తిరిగే ఫ్యాన్ ఉంది. అంత స్పీడ్గా తిరిగే ఫ్యాన్ దెబ్బకు కూడా ఒక స్పూనుడు పప్పు వేస్తే నలగదు. ఎందుకు నలగదంటే పాత్రకు తగ్గట్టు లోడు లేక. ఇది ఇంత అవగాహన మీకు వస్తున్నది, కానీ మరి మీకు ఇక్కడ ఇది ఎప్పటికీ రాదా? ఫ్యాన్ కొట్టే దెబ్బకి ఆ పప్పు లోడు చాలక నలగదనమాట. అందుకని మిక్సీలో పిండి నలగాలంటే లోడు సరిపడా వెయ్యాలి. అట్లాగే ఇంత పెద్ద పొట్టని ఇంత చిన్నదానికి ఆన్ చేస్తే చూడండి, రక్తమంతా ఇటు ప్రయాణంలో ఉంది, ఆహారం అరిగిపోతున్నది. మరి ఇంత పెద్ద పొట్ట కోసం మీరు ఇంత పడేశారంటే మళ్ళీ దాన్ని గంటన్నర రెండు గంటలు అరిగిస్తే కానీ ప్రాసెస్ పొట్టకు పూర్తి కాదు. అంటే ఒక్క దానికోసం అంత ఎనర్జీని వేస్ట్ చేయటం మంచిది కాదు. అందుకని పొట్టలో ఆహారం ఉన్నంతసేపు మీ మనసు ఏమవుతుంది? డల్గా ఉంటుంది, మత్తుగా అనిపిస్తుంది. మీకు కొంచెం ఎనర్జీ కూడా అంత ఎక్కువ ఉన్నట్టు అనిపించదు ఆహారం ఉన్నంతసేపు పొట్టలో. అందుకని పొట్టలో ఆహారం ఖాళీ అయిన కాడి నుంచి మీరు యాక్టివ్గా ఉంటారు. మరి ఇంత దాన్ని పడేసినా ఇవన్నీ మళ్ళీ డైవర్ట్ అవుతాయి, డిస్టర్బెన్స్ అవుతుందన్నమాట. అందుకని అది చాలా పని అవుతుంది అనవసరంగా. ప్రాపర్గా డైజెషన్ చేయలేదు మన పొట్ట అట్లా కొంచెం కొంచెం పడేస్తే. అందుకని పొట్ట ఆహారాన్ని అరిగించాలన్నా కదుపుకోవాలన్నా ఇట్లా ఇట్లా ఎగేసుకు దిగేసుకుంటుంది. సరిపడా ఉంటే దానికి ఈజీ అవుతుంది. కానీ ఇంత చిన్నదానికి అంతంత యాసిడ్ని మళ్ళీ ప్రొడ్యూస్ చేయాలి, అంతంత వర్క్ ఎక్కువ చేయాలి. అందుకని అది ప్రాపర్ డైజెషన్ అవ్వవు అట్లా వేసినప్పుడు. సరిపడా తినాలి తింటే, లేదా దాని జోలికి వెళ్లకుండా పూర్తి రెస్ట్ ఇవ్వండి. ఇది ఎలాంటిదంటే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఇంట్లో నలుగురికి వంట చేసేసుకున్నారు, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని ఇంకొక పది నిమిషాల్లో భోజనం చేద్దామని అన్నీ సర్దుకున్నారు. భోజనం చేద్దాం అని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబోతున్నారు. ఇంట్లో కనుక్కోకుండా ఇద్దరు చుట్టాలు వచ్చారు, ముఖ్యమైన అతిథులు. మీ నలుగురు వండుకున్నవి చాలవు, మళ్ళా మేము నలుగురిని తింటామండి మీకు వండి పెడతాను కూర్చోండి అంటారా? అన్నారు. మళ్ళా ఇంకొక రెండు గ్లాసులు బియ్యం విడిగా పెడతారు. ఆ కూరలు చాలవు కాబట్టి ఇంకొకటి రెండు కూరలు కొంచెం వండుతారు. రెండు గంటల సమయం పడుతుంది. అప్పుడు అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేస్తారు. ఇట్లా భోజనాలు మళ్ళీ అయిపోతుండగా తినేస్తుండగానే ఇంకొక ఇద్దరు వచ్చారు అనుకోకుండా. మీరు చేతులు కడుక్కున్నాక మీ అందరు లేచి, సరే ఒక్క అరగంట కూర్చోండి సార్ వంట తయారు చేసేస్తామని చకచకా వెళ్ళి మళ్ళా అన్నము రెండు కూరలు వాళ్ళకు వండుతారు. మళ్ళా రెండు గంటలు పడుతుంది. చూడండి, ఒకరికి వండాలన్నా గంటన్నర రెండు గంటలు తప్పదు అన్నము కూర వండాలన్నా. నలుగురికి వండాలన్నా అదే సమయం. ఇప్పుడు ముందు నలుగురు వండుకున్నారు, మధ్యలో ఇద్దరు వచ్చారు, చివరిలో ఇద్దరు వచ్చారు. ఆ వచ్చే నలుగురు అతిథులు ముందే చెప్పొస్తే ఎనిమిది మంది కలిపి ఒక్కసారి వండుకోవటం ఎంత ఈజీ అండి. అట్లాగే మీ పొట్టకి వేసేదేదో ఒక్కసారి వెయ్యండి, అన్నీ కలిపి గ్రైండ్ చేయటం ఈజీ. ఆ మత్తు ఏదో రెండు గంటలు ఉంటుంది, తర్వాత మత్తు పోతుంది, మీరు యాక్టివ్గా వర్క్ చేసుకోవచ్చు. మీ పొట్ట అస్తమానం పనిచేసింది అనుకోండి, మీరు అస్తమానం డల్గా ఉంటారు. ప్రాపర్ డైజెషన్ అవ్వదన్నమాట ఇట్లాంటి విషయాల్లో.
అందుకని మీకు టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్. చూడండి, వండేదేదో ఎనిమిది మందికి ఒకసారి వండేయాలంటే అదే టైంలో అయిపోతుంది. నలుగురికి వండిన టైంలో ఎనిమిది మందికి వంట అయిపోతుంది. టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ అవ్వదు అక్కడ. కానీ మధ్యలో ఇద్దరు వచ్చారు, టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్. మళ్ళీ ఇద్దరు వచ్చారు రెండు గంటల్లో, టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్. ఈ రోజంతా పనిచేసినట్టే ఉంటుంది. మీరే చిరాకు పడతారు, ఏంటి చెప్పా పెట్టకుండా అనవసరంగా తగలడ్డారు, అసలు ఒక మాట చెప్పి రావచ్చు కదా అంటారు మీరు. అలా ఎదురుగుండా అనలేరు, లోపల అనుకుంటారు. మీ శరీరం కూడా అంతే పాపం. అందుకని చీటికి మాటికి పొట్టక పని పెడితే రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది, ఆహార పదార్థాలు సవ్యంగా డైజెషన్ కావు, తిన్నది సరిగా అరగకుండానే వెళ్ళిపోతుంటాయి, సగం వేస్ట్ అయిపోతుంది ఇట్లా మనం తినేస్తే. అందుకని ఇక చీటికి మాటికి పొట్టను ఏదో ఒకటి ఆడించారనుకోండి, మరి నీళ్ళు ఎప్పుడు తాగుతారు? ఇక ఎప్పుడు నీళ్లు తాగాలన్నా ఆహారంతో కలిసిపోతాయి. అందుకని ఖాళీ ఉన్నప్పుడు నీళ్లు తాగితే మంచిది మనకి లెక్క ప్రకారం. అందుకని ఒకసారి తిన్నామంటే మళ్ళా ఆకలేసి కడుపు ఖాళీ అయ్యే వరకు మళ్ళీ ఇంకో నోట్లో ఏది పెట్టకూడదు. బ్రతిమాలినా మర్యాద చేసినా పెద్దవాళ్ళు అడుగుతున్నా సరే పెట్టకండి, తీసుకుని పక్కన పెట్టండి మర్యాద కోసం. నీళ్లు తాగుతూ ఉండండి అట్లా ఖాళీ కడుపు మీద ఆకలి అయ్యే వరకు. మధ్యాహ్నం భోంచేస్తే మళ్ళీ సాయంకాలం వరకు ఏం ఆడించకండి. ఇట్లా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం అనే మూడు సార్లే మీరు ఆడించండి నోటిని. అసలు మీ ఆరోగ్యం ఎంత మెరుగవుతుందో, రోగనిరోధక శక్తి ఎంత పెరుగుతుందో మీరు ఊహించలేరు. అసలు ఇక మీరు ఎంత కంఫర్ట్గా ఉంటారో ఈ అలవాటు వల్ల, అది అనుభవిస్తే కానీ తెలియదు. అటో చిటో చాడించటం వల్ల irregular acid, irregular juices formation వచ్చి మీకు కడుపులో మంటలో గ్యాసెస్ పైకి ఎగతన్నటాలు ఇవన్నీ విపరీతంగా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటాయి. అందుకని మనం సుఖంగా హాయిగా ఉండాలి అంటే పొట్టకి ఎప్పుడు పడితే అప్పుడు పని చెప్పొద్దని తెలియచేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్కారం.